వెల్కమ్ టు హండ్రీ టీవీ ఆంధ్రప్రదేశ్ లో జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడెప్పుడు అసెంబ్లీకి వస్తారా అని ప్రతిపక్షాలు ఎప్పుడు వస్తే అడుగు పెడితే అప్పుడు మొత్తం కడిగి పారేద్దాం అన్నట్టు వాళ్ళు వెయిట్ చేస్తున్నారు జగన్ గారు వస్తే మాత్రం మామూలుగా ఉండదని జగన్ పార్టీ మెంబర్స్ గానీ అంటూ ఉన్నారు అయితే అసలు జరిగే పరిణామాలు బట్టి అసలు ఆయన అసెంబ్లీకి వెళ్తారా లేదా అనేది సినీ జర్నలిస్ట్ అలాగే పొలిటికల్ జర్నలిస్ట్ జగదేవ్ గారు సార్తో మాట్లాడదాం నమస్తే అండి నమస్తే ఇంతకీ జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్తారంటారా జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్ళాలని అనుకుంటున్నాం అంటే సగటు ఓటర్ గా లేదా జగన్మోహన్ రెడ్డి గారు అభిమానులాగా మాట్లాడితే వాళ్ళు చూస్తున్నారు అడిగేద్దామని అసలు నేను వెళ్తే నేనే నిలబెట్టి వాళ్ళని నేను మీ ఇంటికి వచ్చాను మీరు నన్ను అవమానపరిచారు ఘోరంగా బూతిట్లతోని కనీసం మంచినీరు కూడా ఇవ్వకుండా అవమానించారు కూచోమని కూడా చెప్పకుండా సో వెంటనే నేనేం చేశాను మా ఇంటికి వెళ్ళిపోయి మిమ్మల్ని ఆహ్వానించాను మీరు ధైర్యంగా రాగలరా నా దగ్గరికి మీ ఇంటికి వస్తే నేను నన్ను ఘోరంగా అవమానపరిచి గుడ్డలు ఓడదీసి పంపించాను నన్ను నేను మిమ్మల్ని మా ఇంటికి పిలిచాను మీరు నా మా ఇంటికి ధైర్యంగా రాగలరా ఎందుకు నేను నన్ను అవమానం చేశారు కాబట్టి మీరు నన్ను నా ఇంటికి రాలేరు కదా అమ్మో ఇడు మళ్ళీ అలా చేస్తాడేమో అని ఆ భయం ఇప్పుడు ఆయన వెంటాడుతుంది ఏ అసెంబ్లీ సాక్షిగా అయితే ఆ భార్యల్ని తల్లుల్ని బిడ్డల్ని అవమానపరిచి అసభ్యకరంగా మాట్లాడారో ఇప్పుడు అది ఒకవేళ చూపిస్తూ మూడు వేలు మనం చూపిస్తున్నాయి కదా మరి అలా అనుకుంటే అంతకు ముందు విజయవాడ కాన్సిటెన్సీ మెంబర్ అని పేరేంటి బుద్దా వెంకర్ గారా కేశ్నే కేశినేన్ గారు మరి అసెంబ్లీ సాక్షి ఆయన అప్పుడు ఈయన పవర్ లో కూడా లేరు ప్రతిపక్షంగా ఉన్నారు ఏంటి ఏంట్రా ఏంటి నా కొడక రా చూసుకుందాం అసెంబ్లీలో ఆయన కదా అప్పుడు అన్నారు అన్నా అంటే రాజకీయాలు కామన్ ఒప్పుకుంటాను నేను అంటే ప్రస్తుత లాభు ఓకే ఎప్పుడు సవాల్ ప్రతి సవాలు ఉన్నప్పుడు రారా చూరా తీర్చుకుందాం ఆడు ఈడోనే వస్తుంది ఫోర్ ట్వంటీ అని గాని దొంగ సచ్చినోడు గాని అంటే ఇంకా ఒక వరస్ట్ భూతులు అట్లాంటివి లేదు కదా అంతకుముందు తర్వాత అనుకున్నా మీ మమ్మల్ని అనొచ్చు మీ రాజకీయ భవిష్యత్తును గతంలో మీరు చేసిన తప్పితాలను అనొచ్చు మిమ్మల్ని మీ భార్యని మీ తల్లిని మీ బిడ్డల్ని అంటే చేతకానితనం రాజకీయాలవే ఎదుటి మాటలతో ఓడించడం చేత కానప్పుడే వాడు పర్సనల్ లైఫ్ లోకి వెళ్ళారు అలాగే వెళ్ళారు కాబట్టి ఇప్పుడు రావడానికి భయపడుతున్నారు గుర్తు గుర్తుపెట్టుకుంటాడు కదా ప్రతి ఒక్కరు ఒకవేళ సభలో వాళ్ళు మర్యాదగా చూసినా ప్రజలు హర్షించరు ఎందుకంటే ప్రస్తుత కూటమి ప్రభుత్వం అలా చూసే ఆలోచనలు లేదని నేను అనుకుంటున్నాను ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం కానీ ఒకే ఒక్కసారి అసెంబ్లీని ఎక్కారు ఇది మొన్న ఇరవై నాలుగు ఎలక్షన్స్ తర్వాత అప్పుడు ఆయనది వైఎస్ ఎక్కడో లాస్ట్ లో ఉంది ఆల్ఫాబెట్ ఆర్డర్ ప్రకారం ప్రమాణ స్వీకారం లిస్ట్ లో పేరు బట్ ఆయన వచ్చి నాకు పనుంది వెళ్ళాలి వెళ్ళాలంటే వీళ్ళందరం మళ్ళీ తారసపడితే ఎక్కడ అవమాన భారం అయిపోతుందని కొద్దిగా రిక్వెస్ట్ చేస్తే సర్లే అని ఛాన్స్ ఇచ్చి ముందుగానే ప్రమాణ స్వీకారం చేయించి పంపించారు నిజంగా వీళ్ళు బిహేవ్ చేసినట్టుగా గత వైఎస్ఆర్ ప్రభుత్వం బిహేవ్ చేసినట్టుగా కూటమి ప్రభుత్వం బిహేవ్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారిని ముందుగా ప్రమాణ స్వీకారం చేయని అవునా కదా సరే అది పక్కన పెట్టండి ఈయన సంక్రాంతి న్యూ ఇయర్ నుంచి ప్రజలతో ఉంటా సంక్రాంతి తర్వాత ప్రజల్లోకి వెళ్తా అని అవి ఇవి చెప్తున్న మనిషి ఇంతవరకు రావట్లేదు మరోవైపు ఏ ఏ కౌంటర్ వేసినా దానికి ప్రతి కౌంటర్ వేసే వ్యక్తి మన ప్రస్తుత స్పీకర్ గారు ఈ స్పీకర్ గారు ఉన్నప్పుడు అరే ఈ స్పీకర్ గారు ఉన్నారే ఈతో మనం పడలేము ఎట్లా చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి సరే డిప్యూటీ స్పీకర్ టైంలో వెళ్దాం అనుకుంటే డిప్యూటీ స్పీకర్ అంతకన్నా పంచులు పలకనం ఆయన ట్రిపుల్ ఆర్ గారు సో మొన్న ట్రిపుల్ ఆర్ గారు ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటి ఒక వ్యక్తి అసెంబ్లీకి కంపల్సరిగా ఐదేళ్లలో మినిమం హాజరు పట్టి ఎంత ఉండాలి ఒకవేళ లేని పక్షంలో రాని పక్షంలో అది ఖచ్చితంగా దాన్ని సస్పెండ్ చేసే అధికారం హక్కు స్పీకర్గా ఉన్నాయి ఒకవేళ అలా కాని జరిగితే పులివెందుల్లో మరలా బై ఎలక్షన్ వచ్చే అవకాశం ఉందన్నట్టుగా ఒక చిన్న చలోపుతో అనుకోండి సరదాగా కౌంటర్ వేశారు ఆయన సో దాన్ని ఆ విధంగా భయపడి వస్తున్నారా దాకా కూడా ఒక చర్చ నడుస్తుంది మరోవైపు శర్మిలా గారికి ఒక కాంగ్రెస్ పిసిసి చీఫ్ గా ఉన్నప్పటికి కూడా ఒక్క సీటు లేకపోయినప్పటికీ కూడా ఆవిడేమంటున్నారు ప్రజల తరపున పోరాడాల్సిన మనిషి నీకు పదకొండు సీట్లైన ఇచ్చారు మాకు అది కూడా ఇవ్వలేదుగా అయినా మేము ప్రజల తరఫున పోరాడుతున్నాం ప్రజల తరపున పోరాడాల్సిన ప్రజా దేవాలయమైన అసెంబ్లీ సాక్షిగా మీరు వెళ్ళి పోరాడతారా లేదంటే ఆ పదకొండు రాజీనామా చేయండి అని కూడా ఆవిడ ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు సో ఇవన్నీ ప్రజల మీద ఆయన వెళ్ళాలనుకుంటున్నారు వెళ్తే బాగుంటుంది అనుకుంటున్నారు అనేది సగటు వైఎస్ఆర్సిపి కార్యకర్త యొక్క అభిప్రాయం ఇంకా ఆయన డెసిషన్ తీసుకోలే ఆయన మ్యాక్సిమం వెళ్తారు వెళ్తారు వెళ్తారని ఓదరగొడుతున్నారు ఆయన అయితే వెళ్లాలని అనుకుంటున్నారు ఎందుకంటే ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు గెలుచుకున్న పదకొండు సీట్లకి ఆయనకి ప్రతిపక్ష హోదా ఇవ్వరు లేదు కాదంటే ఆయన జర్మనీ గెలి తెచ్చుకోమనండి అన్నట్టుగా ఒక వ్యంగ్యంగా ఒక సెటర్ వేశాడు ఆయన కూడా పవన్ కళ్యాణ్ మన డిప్యూటీ సీఎం గారు కూడా అంటే ఇప్పుడు రూల్ ప్రకారము మొత్తం అసెంబ్లీ ఉన్న సంఖ్యలో పది శాతం ఉంటే దానికి ప్రత్యక్ష సారీ ప్రతిపక్ష హోదా ఇవ్వచ్చు అంటే నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదులో ఇప్పుడు ఐదు తీసేయండి నూట డెబ్బై అనుకోండి అందులో పది టెన్ పర్సెంట్ పదిహేడు ఉండాలి మినిమం పదిహేడు లేవు పదకొండే ఉన్నాయి ఎలా ఇస్తారు పైగా ఈయన గతంలో అన్ని సవ్యంగా వాళ్ళని మనుషుల్లా ట్రీట్ చేసి ఉంటే ఈయన అడిగిన సరేలే ఉన్నదంతా కూటమి ప్రభుత్వమే ప్రతిపక్షం అంటూ ఉండదు ఒక్క వైసీపీ వాళ్ళే ఇంకెవరూ లేరు సరే వాళ్ళకి ప్రతిపక్ష హోదా కాకపోయినా ఒక విపక్షం లాగైనా చూద్దాము అనుకునే స్థాయిలో చేసేవారేమో ఏది గౌరవ రాజకీయాలు నడిపించుంటే అలా నడిపించలేదుగా నడిపించేలా చేయలేదుగా సొంత తల్లి మీద చెల్లి పుట్టుక మీద వ్యంగ్యాస్త్రాలు వేసిన వాళ్ళ మీద కూడా కనీసం కౌంటర్ వేయలేదు సరి కదా దాన్ని సరిదిద్దే ప్రయత్నం కూడా చేయలేదు వైసీపీ ప్రభుత్వం ఎక్కడ కూడా సారీ వైసీపీ పార్టీ కూడా ఆ వర్ర రవీందర్ రెడ్డి మీద సో అట్లాంటి నీచ రాజకీయాలకి తెరలేపిన తర్వాత ఇప్పుడు మరలా ఎట్లా వీళ్ళు అసెంబ్లీకి వెళ్ళి మాకు ఇవ్వాలని అడుగుతారు ఆయన కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లు ఏం మాట్లాడుతున్నారు కూటమి ప్రభుత్వం ఉంది అక్కడ వే వేరే పార్టీ అంటే లేదు అంత ప్రభుత్వమే వేరే పార్టీ ఏదైనా ఉందంటే అది ఒక వైఎస్ఆర్ సో మాకు అందుకే ప్రతిపక్ష వాదం ఇవ్వండి అని అడుగుతున్నాం నేను అడగడంలో తప్పేముంది అంటున్నాడు ఆయన అంటే దానికి కూడా స్పీకర్ గారు కానీ చాలా మంది ఇప్పుడు అచ్చెన్నాయుడు లాంటి మంత్రులు కానీ ఏమంటున్నారు ఆయనకి రాజకీయం తెలియదా లేదంటే రాజ్యాంగం గురించి తెలియదా లేదంటే ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్ తెలియపోతే కావాలంటే పుస్తకం కొని పంపిస్తాం చదువుకోమండి అని చెప్పి చెప్తున్నారు ఏదేమైనా అసెంబ్లీకి వెళ్ళి నాకు మైక్ ఇవ్వట్లేదు నాకు ఇవ్వండి నేను చెయ్యి నన్ను పట్టించుకోవట్లేదు అని నేను బయటకు వచ్చి చెప్పాడు అనుకోండి ప్రజల్లో ఒక రకమైన క్రేజ్ వస్తుంది కదా అదే లేకుండా ఆ నా నాలుగు గోడల మధ్యన తాడేపల్లి ప్యాలెస్ లోనే ఉంటూ మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదు మేము వెళ్ళాం నాకు మాట్లాడడానికి మైక్ ఇవ్వట్లేదు నేను వెళ్ళను ముఖ్యమంత్రికి ఎంతసేపు అయితే మైక్ ఇచ్చారు నాకు ఎంతసేపు ఇవ్వాలి ఇది లెక్కండి ముందు మీరు వెళ్ళండి స్వామి వివేకానంద కూడా ఎలా చేశారు ఆయనకి అవకాశం ఇవ్వలేదు లాస్ట్ టూ మినిట్స్ ఇస్తా ఉన్నారంట ఏమైంది అంటే నిజంగా ప్రజల కోసం పోరాడాలి ప్రజల కోసమే ఆలోచించే మనిషి అయితే ఎప్పుడో వెళ్ళేవారు ఎంతమంది విశ్లేషకులు ఎంతమంది కార్యకర్తల అభిప్రాయం తెలుసుకున్నాకైతే వెళ్ళడం కాదు కదా ముందే వెళ్తే అరే భలే ఆలోచించాడే భలే చేశాడే అని అనుకునేవారుగా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని గేమ్ చేంజర్ అని గాని మ్యాన్ ఆఫ్ ది మ్యాచ్ అని గాని ఎందుకు అంటున్నారు అరే కరెక్ట్ టైంలో బాబు గారిని ములాఖత్ అయ్యాడు బయటకు వచ్చి అనౌన్స్ చేశాడు ఒక్కసారి టర్న్ అయిపోయాయి ఫ్లో నూట అరవై నాలుగు వచ్చేసాయంటే ఎలా ఆ కలిసికట్టుగా పనిచేయడం అక్కడ ఏమైంది ఓకే కూటమి ప్రభుత్వం మీద ప్రేమ కన్నా జగనం మీద వచ్చిన విసుగ ఎక్కువైపోయింది జనాలందరూ కూడా ఈయన ఎలాగైనా తప్పించాలి అందుకే నూట అరవై నాలుగు సీట్లతో పంపర్ మెజార్టీతో గెలిపించారు ఎప్పుడూ లేనిది తొంభై ఒకటి పాయింట్ ఎనిమిది మూడు శాతం అంటే ఆల్మోస్ట్ ఆల్ తొంభై రెండు పర్సెంటేజ్ ఓటింగ్ ఎందువల్ల వచ్చింది అంటున్నారు ఈయన పోవాలనే వచ్చింది ఆ ఓటింగ్ కూడా సో అటువంటి వ్యక్తి మరలా సర్వైవ్ చేసుకొని లేదంటే దాని మేధోమదనం అంటారు అది చేసుకొని మరలా ప్రజల ముందుకు వస్తే మళ్ళీ ఎలక్షన్స్ కి కనీసం పార్టీ నిలబడుతుందేమో ఆదరించే అవకాశం ఉంటుందేమో లేకపోతే దాని మనుగడే కష్టం చూద్దాం మరి వస్తారు వస్తారని కూడా అందరూ కార్యకర్తలు ఓదరగొడుతున్నారు అది వస్తే బాగుంటుంది అసెంబ్లీ కూడా రసవత్రంగా సాగుతుంది సో మచ్